అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే, జనవరి 11వ తారీఖున పుష్యమాసంలో shani trayodasi రాబోతుంది. అరుదైన పుష్య shani trayodasi 2025వ సంవత్సరంలో మొదటి శని త్రయోదశిగా జనవరి 11వ తారీఖున వస్తుంది. శనీశ్వరుడికి పుష్యమాసం అంటే చాలా ప్రీతి. ఈ రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, పూజా విధానం ఏమిటి, మనం ఎలా శనీశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. జనవరి 11వ తారీఖు పుష్యమాసం శనివారం అరుదైన పుష్య shani trayodasi. శనీశ్వరుడికి పుష్యమాసం అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున శని నక్షత్రం ఉంటుందట. అందుకు శని నక్షత్రం పౌర్ణమి రోజున పుష్యమాసంలో ఉంటుంది కాబట్టి ఆ మాసం అంటే శని భగవానుడికి చాలా చాలా ఇష్టం. మిగిలిన మాసాలలో వచ్చేటువంటి shani trayodasi కన్నా పుష్యమాసంలో వచ్చే shani trayodasi అంటే చాలా ఇష్టం అంట శనీశ్వరునికి. కనుక వీలైనంత వరకు కూడా జనవరి 11వ తారీఖున వచ్చే శని త్రయోదశికి అందరూ కూడా మీ యొక్క పూజా విధి విధానాలు, మీరు అభిషేకాలు, దానాలు అన్నీ కూడా చేసుకొని మీరు ఈ శని త్రయోదశిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలా శని బాధలు పడుతూ శని మహర్దశలు నడుస్తూ ఉన్నటువంటి రాసులు ఉన్నాయి. అయితే ఈ రాసుల వారందరూ కూడా శనీశ్వరుడి ఆరాధన విశేషంగా ఈ రోజు చెయ్యడం వలన శని బాధల నుంచి కొంతవరకైనా సరే ఉపశమనం కలుగుతుంది అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. అయితే ఈ రోజున ఏ విధి విధానాలలో మనం పూజ చేసుకోవాలి, దీపారాధన చెయ్యాలా, ఉపవాసం ఎలా ఉండాలి, దానం ఏ సమయంలో ఇవ్వాలి అనేది కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. అయితే ఈ రోజు శనీశ్వరుడిని ఆరాధించిన వాళ్ళు ఏం చెయ్యాలి అంటే తెల్లవారుజామునే నిద్రలేవాలి. ముఖ్యంగా ఏ రాసుల వారికి శని ప్రభావం ఉంది అంటే మకర, కుంభ, మీన రాసుల వారికి ఏలినాటి శని నడుస్తుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. ఇలా శని ప్రభావంతో బాధపడేవారు ఈ పుష్యమాసంలో వచ్చే shani trayodasi రోజున శనిదేవుడికి విశేషంగా అభిషేకం చెయ్యాలి. ఈ శని భగవానుడిని ఈ రోజున shani trayodasi రోజున విశేషంగా పూజించాలి. బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏమిటి అంటే తెల్లవారుజామున నిద్ర లేచి తలస్నానం చేసి నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి 25 ప్రదక్షిణలు చేయాలి. మన జాతకంలో శని దశ 19 సంవత్సరాలు ఉంటుంది.
కాబట్టి 19 ప్రదక్షిణాలు చేయాలి. మిగిలిన 6 ప్రదక్షిణలు ఎందుకు అంటే జాతకంలో సూర్యదశ 6 సంవత్సరాలు ఉంటుంది. శనిదేవుడితో పాటు సూర్యగ్రహణానికి కూడా ప్రదక్షిణ చెయ్యవలసి ఉంటుంది. మొత్తం కలిపి 25, 25 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. అప్పుడు శని గ్రహానికి మనం చేసినటువంటి ప్రదక్షిణలు, సూర్యగ్రహణానికి చేసినటువంటి ప్రదక్షిణలు కలిపి 25 ప్రదక్షిణలు అవుతాయి. ఇలా చేయడం వలన శనిగ్రహ అనుగ్రహం మనకి కలుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. అయితే 25 ప్రదక్షిణలు చేయలేని వారు కనీసం 9 ప్రదక్షిణలైనా చేయాలి. ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు కూడా ఓం సం శనైశ్వరాయ నమో నమః అనే మంత్రాన్ని జపిస్తూ చేయాలి. తరువాత శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నవారు కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిదట. అలాగే అపమృత్యు దోషాలు తొలగిపోవాలి అంటే ఆవాల నూనెతో అభిషేకం చేయాలి. తరువాత శనిగ్రహం దగ్గర పిడికెడు రాళ్ల ఉప్పు కానీ జమ్మి ఆకులు కానీ, ఈ రెండు లేకపోతే నల్ల నువ్వులు కానీ స్వామివారి దగ్గర పాదాల దగ్గర సమర్పించాలి. ఇలా చేసిన తర్వాత నీలి రంగు పుష్పాలు ఉంటాయి కదా, శంఖం పువ్వులు అంటారు. ఆ పువ్వులను స్వామివారికి మాలగా కట్టి వేసి స్వామివారికి పాదాల దగ్గర కూడా ఒక్కొక్కటిగా ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో మనం చదువుతూ ఒక్కొక్క పుష్పాన్ని అందించాలి. అలాగే నైవేద్యంగా నువ్వులు బెల్లం కలిపినటువంటి ఉండలు చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఈ పుష్యమాసంలో వచ్చే shani trayodasi నాడు నల్ల నువ్వులను దానం చేయాలి. 1 కేజీ పావు నల్ల నువ్వులు, అలాగే ఒక నల్లటి గుడ్డ దానం ఇవ్వాలి. అలాగే స్వయంపాక దానం కూడా ఇస్తే మంచిది. ఏ సమయంలో దానం ఇవ్వాలి అంటే ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 1 గంట నుంచి 2, రాత్రి 8 నుంచి 9. ఈ 3 సమయంలో ముఖ్యంగా దానం ఇవ్వడం వలన మనకు పూర్తి ఫలితం వస్తుంది. ఒకవేళ ఈ సమయాలు కుదరలేనప్పుడు ఏ సమయంలోనైనా ఇవ్వండి. అయితే బ్రాహ్మణునికి దానం ఇచ్చేటప్పుడు దక్షిణ సమేతంగా ఇవ్వడం చాలా చాలా శుభప్రదం. అలాగే స్వయంపాక దానంలో కూడా దక్షిణ సమేతంగా ఇవ్వడం మంచిది. ఈ రోజు అంతా కూడా మీరు ఓం సం శనేశ్వరాయ నమో నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలాగే నవగ్రహ మంత్రాన్ని కూడా మీరు చదువుకోవచ్చు. ఒకవేళ మాకు ఈ నవగ్రహాలు ఉండేవి, శనీశ్వరుడు ఉండేది మాకు దగ్గరలో లేవు, మేము ఏం చెయ్యాలి అని అనుకునేవారు శివాలయానికి వెళ్ళి మహాశివునికి అభిషేకం చేసుకోండి. అలాగే ప్రదోష వేళలో సాయంత్రం త్రయోదశి తిథి ఉన్నప్పుడు ప్రదోష వేళను నందీశ్వరునికి అభిషేకం చేయడం కూడా చాలా చాలా మంచిది. మీరు ఇలా పూజ చేసుకున్న తరువాత బ్రాహ్మణునికి, అక్కడ గుడిలో ఉన్నటువంటి బ్రాహ్మణునికి కూడా మీరు దానం ఇవ్వవచ్చు. ఇలా చేసి మీరు శని ప్రభావం వలన కొంత మేరకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.